ఓం నమో వెంకటేశాయ. శాంతాకారం భుజగసేనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ప్రేక్షకులందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ యొక్క నూతన సంవత్సరం జనవరి నెలలో మనకి ద్వాదశ లగ్న మరియు రాశి ఫలితాల గురించి తెలుసుకుందాం. దానిలో అంతర్భాగంగా తులాలగ్నం, తులారాశి. ఈ యొక్క తులాలగ్నానికి కేంద్ర కోణాధిపతి రాజయోగ కారకుడైనటువంటి శనీశ్వరుడు ఐదో స్థానంలో ఉండడం వల్ల విద్యార్థులకి విద్యాపరంగా మంచి అనుకూలత కలుగుతుంది. మరియు చదివిన క్వశ్చన్స్ ఎగ్జామ్స్లో వచ్చి మార్కులు బాగా సాధించగలుగుతారు. ఏదైనా చదవాలనుకున్నా కానీ అవి తొందరగా వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. అలాగే లాభాభివృద్ధి, ఆకస్మిక లాభప్రాప్తి మరియు అనుకోని విధంగా లాభాలు చేకూరడం అనుకోని వ్యక్తుల ద్వారా ఇట్లాంటి పరిణామాలు ఫలితాలు గోచరిస్తున్నాయి. అలాగే వేరే వారికి సహాయం చేయాలన్న ఆసక్తి, దైవికమైన కార్యక్రమాలు చేయాలన్న ఆసక్తి ఇట్లాంటివి బాగా ఎక్కువగా కలిగే అవకాశాలు గోచరిస్తున్నాయి, కనబడుతున్నాయి. అలాగే సాధ్యమైనంత నుండి సంతోషంగా గడుపుతారు. అలాగే ఈ యొక్క అష్టమాధిపత్యం కూడా శుక్రుడికి రావడం వల్ల సంఘంలో పేరు ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు, పలుకుబడి ఇట్లాంటివన్నీ కూడా బాగా పెంపొందుతాయి. అలాగే శారీరక ఆరోగ్యము, శారీరక దృఢత్వత, తీసుకునే నిర్ణయాలు సరైనవి అవ్వడం, అదే అలాగే వేరే వాళ్ళు కూడా సరైన సలహాలు ఇచ్చేవాళ్ళు దొరకడము, ఇట్లాంటి పరిణామాలు ఫలితాలు గోచరిస్తున్నాయి, కనబడుతున్నాయి. అలాగే ఈ యొక్క కర్కాటక రాశిలో కుజుడు సంచరిస్తూ ఉండడం వల్ల చేద్దాకా వచ్చి కొన్ని కొన్ని లాభాలు మిస్ అవ్వడము, ల్యాండ్ లిటిగేషన్ స్వల్పంగా క్రియేట్ అవ్వడం, భూముల స్థిరాస్తుల విషయాల్లో చిన్న చిన్న ఇబ్బందులు, కొద్దిగా అస్పష్టత, అంటే ఏ భూమి తీసుకోవాలనేది తెలవకపోవడం, ఒకసారి నాలుగైదు సార్లు నాలుగైదు రకాల భూములు కొనాల్సి రావడం, దానిలో ఏది తీసుకోవాలో అర్థం కాకపోవడం, దానివల్ల కొద్దిగా తాత్సారం అవడం, ఇట్లాంటి పరిణామాలు కనబడుతున్నాయి. అలాగే ఈ కుజుడు కుజుడి యొక్క కుజుడు వృత్తి స్థానంలో ఉండడం వల్ల వృత్తిపరమైన టెన్షన్లు, మానసికమైన ఒత్తిడి ఇట్లాంటివి కూడా కొద్దిగా ఎక్కువగా కనబడుతున్నాయి. కాబట్టి ఈ విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకుంటే ఈ సమస్యలన్నింటినీ కూడా అధిగమించగలుగుతారు. అలాగే లీగల్ విషయాల్లో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఎనిమిదో ఇంట్లో గురువు సంచరిస్తుండడం వల్ల అలాగే కొద్దిగా పలుకుబడి కొద్దిగా తగ్గడము, అదే మంచి చేసినా కొన్నిసార్లు చెడు అవ్వడము, అన అనవసరమైన ఖర్చులు మరియు కుటుంబంలో సపోర్ట్ కొద్దిగా తగ్గడము, ఇట్లాంటి పరిణామాలు కనబడుతున్నాయి, గోచరిస్తున్నాయి. అలాగే వాహనాలు డ్రైవింగ్స్ విషయంలో ఆచితూచి చేయడం మంచిది. లేకుంటే వాహన గండాలకి ప్రమాదాలకు గురయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ జాగ్రత్తలు మాత్రం ప్రత్యేకంగా పాటించవలసిందిగా కోరుతున్నాం. అలాగే ఈ యొక్క నా లగ్నానికి మూడో ఇంట్లో బుధుడు సంచరిస్తూ ఉండడం వల్ల ఐదో తారీఖు నుంచి భాగ్యాభివృద్ధి, నిలవధనం పెంపొందడం, కమ్యూనికేషన్ స్కిల్స్ మారుతీరు మెరుగుపడడం, సోదర సోదరి వర్గీయుల సహాయ సహకారాలు లభించడము మరియు అనుకోని విధంగా అదృష్టం కలిసి రావడం, ఇట్లాంటి మంగళకరమైన శుభకరమైన ఫలితాలు, పరిణామాలు ఇట్లాంటివి బాగా గోచరిస్తున్నాయి. అలాగే మానసికంగా కూడా చాలా స్ట్రాంగ్గా ఉండి తీసుకునే నిర్ణయాలన్నీ కూడా సరైనవి తీసుకునే అవకాశాలు పరిపూర్ణంగా గోచరిస్తున్నాయి. అలాగే విదేశీ ప్రయత్నాలు చేసే వాళ్ళకి తొందరగా వీసా, పాస్పోర్ట్ మంజూరు అవడం, తొందరగా విదేశాలకి వెళ్ళగలగడం లాంటి మంగళకరమైన ఫలితాలు గోచరిస్తున్నాయి, కనబడుతున్నాయి. అలాగే చేసే వ్యయం సద్వ్యయం అవుతుంది. తీర్థయాత్రలు, పుణ్యక్షేత్ర సందర్శనాలు ఇట్లాంటివి కూడా బాగా చేయగలిగే అవకాశాలు కనబడుతున్నాయి, గోచరిస్తున్నాయి. అలాగే ఈ యొక్క లగ్నానికి ఆరో ఇంట్లో రాహు, పన్నెండో ఇంట్లో కేతు సంచరిస్తూ ఉండడం వల్ల కేతు మహాదశ అయిపోయి రాహు మిగిలితే కనుక రాహుకేతులు ఇద్దరు కూడా మంచిగా యోగించి లాభిస్తారు. మంగళకరమైన శుభకరమైన ఫలితాలని, పరిణామాల్ని కలగజేస్తారు. కాబట్టి మీరు ఈ సమయాన్ని బాగా ఉపయోగించుకోగలిగితే బాగా మంచిది, శ్రేష్టత చేకూరుతుంది. అలాగే శత్రురోగ రుణాది పీడలు చాలా తక్కువగా ఉంటాయి. అలాగే ఎవరైతే మిమ్మల్ని చూసి ఈర్ష్యా ద్వేషాలు పెంచుకుంటారో వారి వల్ల మీకు మేలు చేకూరే అవకాశాలు కనబడుతున్నాయి. అలాగే లోన్ల కోసం ప్రయత్నించే వాళ్ళకి తొందరగా లోన్లు లభ్యమవుతాయి. అలాగే మీకు ఎవరైనా బకాయిలు పడ్డా ఆ సమయంలో ట్రై చేస్తే కనుక ఆ బకాయిలన్నీ కూడా వసూలయ్యే అవకాశాలు కనబడుతున్నాయి. దైవీకమైన కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు ఇట్లాంటి వాటిల్లో అధికంగా పాల్గొనే అవకాశం ఉంది. కొద్దిగా దూర ప్రదేశాలకి కూడా ట్రావెల్ చేసే అవకాశం ఉంది. వేరే వేరే పక్కనే రాష్ట్రాలకి, దేశాలకి తీర్థయాత్రల నిమిత్తం వెళ్ళే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఈ సమయాన్ని ఉపయోగించుకుంటే ఈ పరమైన లాభాలు ఎక్కువగా చేకూరే అవకాశం ఉంది. ఒకవేళ వ్యక్తిగత జాతకంలో కనుక మీకు రాహు అయిపోయి కేతు మిగిలితే కనుక ఈ దోషాలు, ఈ పరిణామాలన్నీ కూడా కొద్దిగా వ్యతిరేకంగా జరిగే అవకాశం ఉంటుంది. అంటే శత్రురోగ రుణాది పీడలు, అనవసరమైన మానసిక టెన్షన్లు, ఒత్తిడి, ఆ శారీరక ఆరోగ్యం పాడవడము, అదే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ స్వల్పంగా దెబ్బతినడం, అలాగే డబ్బు ఖర్చులు అధికంగా కావడం, అలాగే అనవసరమైన ప్రయాణాల వల్ల ధన నష్టము, ఇట్లాంటివన్నీ వాటి వల్ల ఇబ్బంది పడే అవకాశాలు గోచరిస్తున్నాయి, కనబడుతున్నాయి. కాబట్టి ఈ విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకుని ఈ దోషాలన్నింటినీ కూడా అధిగమించగలుగుతారు. విశేషంగా మీరు సాధ్యమైనంత వరకు ఎరుపు రంగు, పసుపు రంగు వస్త్రాలు ధరించకపోవడం మంచిది. చిత్త, ధనిష్ట, మృగశిర, విశాఖ, పునర్వసు, పూర్వాభాద్ర నక్షత్రాల రోజున కొత్త పనులు ప్రారంభించకపోవడం మంచిది. అలాగే మీ అదృష్ట సంఖ్య వచ్చి ఎనిమిది అండి. ఈ ఎనిమిది ఎనిమిది నెంబర్ ఎక్కువ ఉపయోగించడం వల్ల కూడా మీకు మంచి జరిగే అవకాశం ఉంది. ఎయిట్ టోటల్స్ బాగా వాడడం మంచిది. అలాగే మీరు తులా లగ్నంలో కనుక పుట్టి పుట్టినట్లయితే కనుక నీలం రత్నాన్ని మధ్య వేలుకు ధరించడం, అలాగే విశేషంగా మీరు పార్వతీ అమ్మవారిని ఆరాధించడము, లేకుంటే దుర్గాదేవిని ఆరాధించడం, అలాగే నిమ్మడిప్పలతో మీరు దీపారాధన చేసుకోవడం ఇట్లాంటివి చేయడం వల్ల మీకు శ్రేష్టత చేకూరుతుంది, దోషాలన్నీ కూడా హరించబడతాయి. అలాగే సాధ్యమైనంత వరకు గోసేవ, అలాగే గోవులకి ఏమైనా గ్రాసం తినిపిస్తూ ఉండడము, లేకపోతే గోశాలకి ఎంతో కొంత మనకు తోచినంత విరాళంగా సమర్పించడం వల్ల ఈ దోషాలన్నీ హరించబడి మీరు అనుకున్న పనులన్నీ కూడా సక్సెస్ అయ్యే అవకాశాలు పరిపూర్ణంగా కనబడుతున్నాయి. శుభం. స్వామి. వృశ్చిక లగ్నం, వృశ్చిక రాశి. ఈ యొక్క వృశ్చికం వాళ్ళకి ఏడో ఇంట్లో గురువు సంచరించడం వల్ల వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి వివాహం పరంగా మంచి అనుకూలం అనుకూలత కనబడుతుంది. మంచి అనుకూలమైన లైఫ్ పార్ట్నర్ లభించే అవకాశాలు పరిపూర్ణంగా కనబడుతున్నాయి. అలాగే లాభాభివృద్ధి, ఆకస్మిక లాభాలు, ధనపరమైన లాభాలు, వ్యావహారికపరమైన లాభాలు చేకూరే అవకాశాలు కనబడుతున్నాయి, గోచరిస్తున్నాయి. సెల్ఫ్ కాన్ఫిడెన్స్, ఇమ్యూనిటీ లెవెల్స్ పెరుగుతాయి. అలాగే శారీరక ఆరోగ్యం, శారీరక దృఢత్వత ఇట్లాంటివి కూడా బాగా పెంపొందే అవకాశాలు కనబడుతున్నాయి. అలాగే గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ప్రయత్నించే వాళ్ళకి తొందరగా గవర్నమెంట్ ఉద్యోగాలు కూడా లభించే అవకాశాలు కనబడుతున్నాయి, గోచరిస్తున్నాయి. అలాగే కమ్యూనికేషన్ స్కిల్స్, మాటతీరు మెరుగుపడడం, సభలలో బాగా మెప్పించడము, వేరే వాళ్ళని కూడా మంచి మనం ఏదైతే అనుకుంటున్నామో దానికి తగ్గట్టుగా ఒప్పించుకోగలగడము, ఇట్లాంటి పరిణామాలు చేకూరుతున్నాయి. సోదర సోదరి వర్గీయుల సహాయ సహకారాలు లభిస్తాయి. అలాగే అనుకోని పరంగా కొన్ని పనులు మూవ్ అవ్వడం, దానివల్ల లాభం చేకూరడం, ఇట్లాంటి పరిణామాలు ఫలితాలు గోచరిస్తున్నాయి. అలాగే భాగ్యాభివృద్ధి, నిల్వధనం పెంపొందడము, అలాగే ఈ యొక్క ఆ చేసే వ్యయం సద్వ్యయం అవడము, తీర్థయాత్రలు, పుణ్యక్షేత్ర సందర్శనాలు ఇట్లాంటి వాటిల్లో పాల్గొనడం, విందు వినోదాది కార్యక్రమాల్లో పాల్గొనడం, విదేశాలకు ప్రయత్నించే వాళ్ళకి తొందరగా వీసా, పాస్పోర్ట్ మంజూరై తొందరగా విదేశాల్లో ఉద్యోగం రావడం, ఇట్లాంటి పరిణామాలు గోచరిస్తున్నాయి. అలాగే భూములు, స్థిరాస్తులు వాటి యొక్క విలువ కొద్దిగా తగ్గే అవకాశాలు కనబడుతున్నాయి కాబట్టి ఆ విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే ఈ సమయంలో అమ్మితే కనుక మీరు అనుకున్న రేట్లు రాకపోయే అవకాశాలు కనబడుతున్నాయి కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఈ పరంగా ఉండడం చాలా మంచిని చేకూరుతుంది, మంచి చేకూరుతుంది దానివల్ల. కాబట్టి ఈ విషయాన్ని ప్రత్యేకంగా గమనించుకోగలరు. అలాగే ఈ యొక్క లగ్నానికి నాలుగో ఇంట్లో శని శుక్రుల సంచారం వల్ల వాహన గండాలకి, ప్రమాదాలకి గురయ్యే అవకాశం ఉండే, వృత్తిపరమైనటువంటి మానసికమైన ఒత్తిడి అధికముగా ఉండే అవకాశాలు కనబడుతున్నాయి. అలాగే భూములు, స్థిరాస్తులు వాటికి సంబంధించినటువంటి స్వల్పమైన లిటిగేషన్స్, ఇబ్బందులు ఇట్లాంటివి కనబడుతున్నాయి, గోచరిస్తున్నాయి. అలాగే శత్రురోగ రుణాది పీడలు, అలాగే వేరే వారి వల్ల కొద్దిగా చిన్న చిన్న ఇబ్బందులు, సమస్యలు ఇట్లాంటివి గోచరిస్తున్నాయి. అలాగే మానసికమైన ఒత్తిడి అధికంగా ఉంటుంది.
కాబట్టి ఈ విషయంలో తగు జాగ్రత్తలు తీసుకుంటే ఈ సమస్యలన్నింటినీ కూడా అధిగమించగలుగుతారు. అలాగే డబ్బు ఖర్చులు అనవసరం ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. భార్యాభర్తల మధ్య కూడా చిన్న చిన్న మనస్పర్ధలు, విభేదాలు ఇట్లాంటివి గోచరిస్తున్నాయి. కానీ ఈ పరమైన జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ఈ సమస్యలన్నింటినీ కూడా అధిగమించగలుగుతారు. అలాగే లీగల్ విషయాల్లో కొద్దిగా వ్యతిరేకమైన ఫలితాలు, తీర్పులు కనబడుతున్నాయి. కుటుంబ సభ్యుల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు, విభేదాలు ఇట్లాంటివి కూడా గోచరిస్తున్నాయి. కాబట్టి ఈ పరమైన జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ఈ సమస్యలన్నింటినీ కూడా అధిగమించగలిగి మీరు అనుకున్న పనులన్నీ కూడా సాధించగలుగుతారు. అలాగే రాహుకేతువుల సంచారము ఐదో ఇంట్లో పదకొండో ఇంట్లో ఉండడం వల్ల కొద్దిగా వ్యక్తిగత జాతకంలో కనుక మీకు రాహు వైపై కేతు మహాదశ మిగిలి ఉంటే ఇద్దరు కూడా యోగించి లాభిస్తారు. మంచి లాభాభివృద్ధి, ఆకస్మిక లాభప్రాప్తి మరియు అనుకోని విధంగా అనుకున్న పనులు ముందుకు వెళ్ళి మీకు మేలు చేకూరే అవకాశం ఉంటుంది. విద్యార్థులకు విద్యాపరమైన లాభాలు, చదివిన క్వశ్చన్లు ఎగ్జామ్స్లో వచ్చి మంచిగా మార్కులు రాయ మార్కులు రావడం, ఏదైనా మామూలు పబ్లిక్గా సెమినార్స్ ఏమైనా నిర్వహించినా కానీ వాటిల్లో బాగా ప్రసంగించగలిగి మంచిగా సెమినార్ ప్రజెంట్ చేసి పది మందిని మెప్పించి ఒప్పించడం ఇట్లాంటి పరిణామాలు కనబడుతున్నాయి. కళాకారులు కళలకి తగ్గ గుర్తింపు లభిస్తుంది. వ్యా రాజకీయ నాయకులకి రాజకీయంగా కూడా మంచి ఉన్నత స్థాయి పద పదవులు అధిరోహించగలుగు గలుగుతారు. కానీ టెన్షన్లు మాత్రం అధికంగా ఉంటాయి. సినిమా కళాకారులు కూడా సినిమా పరంగా మంచి అభివృద్ధి కాగలుగుతారు. ముఖ్యంగా కవులు మరియు గాయకులు మరియు లిరిసిస్టులు ఇలాంటి వాళ్ళకి వారికి తగ్గ గుర్తింపు ఇలాంటివన్నీ కూడా లభ్యమయ్యే అవకాశాలు పరిపూర్ణంగా కనబడుతున్నాయి. ఒకవేళ వ్యక్తిగత జాతకంలో మీకు ముందుగా గనక కేతు వైపే రాహు మిగిలితే కనుక ఈ పరిణామాల ఫలితాలు కొద్దిగా వ్యతిరేకంగా జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది గమనించుకుని ముందుకు వెళ్ళినట్లయితే ఈ దోషాలన్నీ కూడా హరించబడి మీరు అనుకున్న పనుల్లో అన్నింటిలో కూడా విజయాలు సాధించగలిగే అవకాశాలు పరిపూర్ణంగా కనబడుతున్నాయి, గోచరిస్తున్నాయి. విశేషముగా మీరు ఈ యొక్క దోషాలన్నీ కూడా హరించబడి ఆటంకాలన్నీ తొలగించబడి మీరు అనుకున్న పనుల్లో అన్నింటిలో కూడా విజయాలు చేకూర్చుకోవాలనుకుంటే కనుక విశేషంగా సుదర్శన స్వామికి సంబంధించిన ఏమన్నా స్తోత్రం చదువుకోవడం కానీ, లేకపోతే ఓం సుదర్శనాయ నమః అనుకుని రోజు ఒక ఇరవై ఒక్క సార్లు కానీ యాభై నాలుగు సార్లు కానీ ఇలా జపం జపించడం వల్ల మీకు దోషాలన్నీ కూడా హరించబడి మీరు అనుకున్న పనులన్నీ కూడా ముందుకెళ్ళే అవకాశం ఉంది. అలాగే విశేషంగా గోసేవ, అలాగే ఈ స్తోత్ర పారాయణాలు చేసుకోవడం, అలాగే విష్ణువుకి ఏదైనా నైవేద్యంగా ఆరగింపు పెట్టి అది ప్రసాదంగా స్వీకరించడం వల్ల కూడా దోషాలన్నీ కూడా హరించబడి మీరు అనుకున్న పనులన్నీ కూడా ముందుకు వెళ్ళడం వెళ్ళే అవకాశాలు పరిపూర్ణంగా కనబడుతున్నాయి. అలాగే సాధ్యమైనంత వరకు ఎరుపు పసుపు రంగు వస్త్రాలు ధరించడము, అలాగే త్రీ నైన్ టోటల్స్ ఎక్కువగా వాడడము, ఇలాంటి ఇలాంటివి చేసుకోవడం వల్ల కూడా మీకు మంచి చేకూరుతుంది. అలాగే విశాఖ, పునర్వసు, పూర్వభాద్ర ఈ నక్షత్రాల రోజున ఏదైనా కొత్త పనులు ప్రారంభించడం, గురువారం పూట ప్రారంభించడం ఇట్లాంటివన్నీ కూడా మీకు మేలుని మంచిని చేకూరుస్తాయి. శుభం.